లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అంతటా ధర్మశాస్త్రాధిపతి చొప్పున ఆయన విషయమై జరిగించుట తల్లిదండ్రుల శిశువు అయిన యేసును, ఆ శిశువుని తీసుకుని ఎక్కడ వస్తున్నారండి? దేవాలయం తీసుకొస్తా ఉన్నారు. సొలొమోను దేవాలయంలో యేసు ప్రభు రక్త మాంసంతో రాలేదండి. ఎవరి దేవాలయానికి వచ్చాడు? జెరుబ్బాబెలు దేవాలయానికి వచ్చాడు. జెరుబ్బాబెలు దేవాలయమును పునాది వేస్తా ఉంటే ప్రజలు సొలొమోను దేవాలయం ఎక్కడా, నీ ప్రయత్నం ఎక్కడా? అయ్యో దాంతో పోలిస్తే నువ్వు తృణీకరించబడిన వాడవు కాదా? అయ్యో దాంతో పోలుస్తున్నప్పుడు ఏడుపులు వస్తా ఉంటే అదే తృణీకరించబడిన కడవరి మందిరంలో దేవుడే ఏమయ్యాడండి? లోపల తీసుకొని రాబడతా ఉన్నాడు. ప్రాంతం అంతా మహిమతో నింపబడింది. సిమియోను చేతులు పట్టుకుని, నాదా సమాధానం గలవాడవే, నేను ఇప్పుడు వెళ్ళవచ్చు, నీ దాసుని పంపించే సమయము వచ్చిందయ్యా. లోక రక్షకుని నేను కళ్ళారా చూసి దేవుణ్ణి పట్టుకునే ఆ మహిమ నా చేతికి దేవుడు అప్పగించి ఈ దేవాలయంకి దేవుడు అప్పగించాడు. ప్రభు నామ మహింపరచబడును గాక. తృణీకరించబడిన దేవాలయం మూల తలరాయి అయింది. అవమానించబడిన ఆ ప్రయత్నమే దేవుని నివాస స్థలముగా మార్చబడింది. ఏ ప్రాంతం అయితే ప్రజలు తృణీకరించారో అదే ప్రాంతంలో దేవుని మహిమ ప్రాంతమంతా ఆవరించి.